Very short span of six months, ఇప్పుడు మనం అక్టోబర్లో ఉన్నాము, ఈ ఆరు నెలల్లోనే you know we're happy to know note that more than two point two five lakh houses have got grounded. మనం ఇచ్చిన మూడు లక్షలు శాంక్షన్స్ ఇప్పుడు దాకా కలెక్టర్స్ ఇచ్చున్నారు. దాంట్లో రెండు లక్షల ఇరవై ఐదు వేల ఇల్లు ఆ, పనులు ప్రారంభమైనాయి, వివిధ దిశల్లో ఉన్నాయి. అండ్ ఈరోజు we have crossed a landmark of two thousand five hundred crores in disbursements to Indiramma Illu beneficiaries. The beauty about Indiramma Illu scheme ఏంటంటే, ఇది ఓన్లీ వెల్ఫేర్ స్కీమ్ మాత్రం కాదు. This is a mix of both welfare and development. So మనం పేమెంట్స్ కూడా చక్కగా ఇస్తుండడం, ఈ IT tools ద్వారా కంప్లీట్ అయిన వాళ్ళకి ఎప్పటికప్పుడు పేమెంట్స్ మనం ఎవ్రీ మండే ఇవ్వడం మాత్రం కాకుండా, ఎవ్రీ మండే ఇవ్వాలంటే ఆ ముందు థర్స్డేనో, వెనస్డేనో, ఫ్రైడేనో ఆ స్టేజెస్ క్యాప్చర్ అయ్యి అప్రూవ్ అయ్యి రావాలి. వేరియస్ స్టేజెస్ నుంచి పంచాయత్ సెక్రటరీ కానీ, వార్డ్ ఆఫీసర్ కానీ ఇల్లు కంప్లీట్ అయినట్టు ఫోటో పెడతారు. ఈ స్టేజ్ కంప్లీట్ అయినట్టు, బేస్మెంట్ పూర్తి అయిందని కానీ, రూఫ్ పూర్తి అయిందని కానీ, దాన్ని కలెక్టర్ దాకా అందరూ వెరిఫై చేసి ఇక్కడ పంపిస్తారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వెరిఫై చేసినాక మనం పేమెంట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అట్లా ఒక చక్కగా ఒక IT tool, అది కూడా ఎవరో ఒక ప్రైవేట్ సంస్థ కాకుండా మన సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ అని చెప్పేసి మన Telangana రాష్ట్ర ప్రభుత్వ సంస్థనే ఉంది. ప్రత్యేకంగా ఇలాంటి IT platforms create చేయడానికి కోసం ఆ, నిర్మించబడిన సంస్థ అది. ఆ సంస్థ ద్వారానే మనం ఈ టూల్ అనేది డెవలప్ చేయడం అండ్ దీన్ని ఆ, ప్రతి స్టేజ్లో కూడా ఇంకా మెరుగుపరచడం, ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇది చేయడం, రిసాల్వ్ చేయడం వల్ల ఈ స్టేజెస్ క్యాప్చరింగ్ కూడా చాలా ఈజీ అయిపోయింది. కట్టుకున్నాక నాకు ఆ, ఎవరు వచ్చి ఫోటో తీయలేదు, అలాంటి ఇబ్బంది కూడా లేకుండా లబ్ధిదారులకే కూడా మీరు స్వయాన ఫోటో తీసుకోవచ్చు, మీరే అప్లోడ్ చేస్తే కూడా బిల్స్ వస్తాయనే నమ్మకం కూడా కలిగించాము.